హలో ఫ్రెండ్స్, జీడిమెట్లలో తొమ్మిది నెలలు మోసి కని కష్టపడి పెంచితే తన కూతురు ఏం చేసింది? తల్లినే హతమార్చింది. ఈ మర్డర్ గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా సరే షాక్ అయి షేక్ అవ్వాల్సిందే. దీని గురించి ఆల్రెడీ సోషల్ మీడియాలో ఒక పెద్ద చర్చే జరుగుతుంది. కాకపోతే మనం ఇప్పుడు ఈ వీడియోలో తల్లిని హతమార్చిన తేజశ్రీ, తన బాయ్ ఫ్రెండ్ శివ, అలాగే శివ వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళు కనికరం లేకుండా సుత్తితో కొట్టి చున్నీతో మెడ నలిపి ఇలా దారుణాతి దారుణంగా తేజశ్రీ వాళ్ళ అమ్మ అంజమ్మ అనేది చంపడం జరిగింది. ఇక తేజశ్రీ బాయ్ ఫ్రెండ్ శివ వాళ్ళ అమ్మ ఎంత నీచంగా మాట్లాడుతుందంటే కనీసం ఒక ఆడది చనిపోయింది అని చెప్పి కనికరం కూడా లేదు. అంటే అసలు ఆ బాధ లేదు ఫస్ట్. అదే శివ వాళ్ళ అమ్మ తేజశ్రీ వాళ్ళ అమ్మ ప్లేస్లో ఉంటే తెలుసుండేది ఆ బాధ ఏంటో. కాదు మాస్టారు, ఇప్పుడు ఎవరైనా సరే ఒక తల్లి కడుపును పుట్టినప్పుడు ఎవరిని కొట్టి నానా హింసలు పెట్టి ఇలా చేయకూడదు అని చెప్పని చేసుకోరు. తెలిసి తెలియని వయసు కదా, నిదానంగా మనం మారుద్దాం, మనం చేంజ్ చేద్దాం అని చెప్పని అనుకుని అలా చేసిందేమో. అలా ఆలోచించే క్యాపబిలిటీ లేదా శివ వాళ్ళ అమ్మకి? ఇదేంద్రాబాయ్ ఇది, కనీసం ఒక ఆడది చనిపోయిందే, వాళ్ళ కన్న కూతురు చంపేసిందే, అసలు కన్న కూతుర్ని వాళ్ళ కొడుకు శివాని పంపించింది ఈమెలాగుంది, ఈమె ప్లాన్ చేసినట్టుంది. నేను ఇంకా తేజశ్రీ ప్లాన్ చేసిందేమో, తనకంత టాలెంట్ ఉందేమో అనుకున్నా. కాకపోతే శివ వాళ్ళ అమ్మ ఎప్పుడైతే మీడియా ముందు మాట్లాడిందో అస్సలు నిర్దాక్షిణ్యంగా దయాదాక్షిణ్యం లేకుండా బూతు పదం కూడా మాట్లాడింది. సో అలాంటి ఆవిడ ఈ ప్లాన్ మొత్తానికి కారకురాలు అయి ఉండొచ్చు కూడా. అందుకే ముందు అరెస్ట్ చేయాల్సింది శివానో, శివ వాళ్ళ ఫ్రెండ్స్నో, తేజస్వినో కాదు, ఈమెని ముందు అరెస్ట్ చేయాల్సింది. ఈమెని అరెస్ట్ చేసి బాగా లాఠీలతో బాగా వాయి కొడితే అప్పుడు తెలుస్తుంది, అప్పుడు వస్తుంది బయటికి. ఇక శివ వాళ్ళ అమ్మ ఇంత దారుణంగా మాట్లాడిన తర్వాత అసలు ఈ మొత్తం ప్లాన్లో మెయిన్ కారకురాలు శివ వాళ్ళ అమ్మ అని నా అభిప్రాయం. ఇక అలాగే అసలు దేనికోసం తేజశ్రీ వాళ్ళ అమ్మని చంపుండొచ్చు అనేది చూస్తే ఇంకా మెయిన్గా డబ్బు కోసమే కదా. వాళ్ళ ఇంట్లో మగదిక్కు లేడు, ఉండేది ఇద్దరు కూతుర్లే. ఒక కూతుర్ని ఎలాగూ శివ బొక్కలో వేసుకున్నాడు. సో అలా ఇంకా సెకండ్ అమ్మాయి ఉంది. ఇంక సెకండ్ అమ్మాయి ఇంక పరిస్థితి ఏముంది, ఎక్కడో ఎవరో దగ్గర ఉండి బతకాల్సిందే. ఇక దాని తర్వాత ఇంకేముంది, ఉన్న ఆస్తి అంతా మనదే, మనమే అనుభవించవచ్చు అని చెప్పని శివ వాళ్ళ అమ్మ అనుకునిందేమో. అనుకోనే ఇంత దారుణానికి దిగబడ్డారు. ఎవరు? పదహారు సంవత్సరాల పిల్లకాయలు. అంటే తేజశ్రీ కావచ్చు, అలాగే శివ కావచ్చు, వాళ్ళేమీ మేజర్స్ కాదు, వాళ్ళంతా మైనర్స్. ఇక మనం మాట్లాడుకుంటే అసలు మైనర్స్కి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చి ఉండొచ్చు? ఇలాంటి వాళ్ళ వల్లనే. ఇక నన్ను అడిగితే ఇలాంటి వాళ్ళని నడి రోడ్లో నిలబెట్టి నరికి పారేయాలంటే. అసలు చెప్పాలంటే శివ వాళ్ళ అమ్మకి ఇల్లు లేదు, వాకిలు లేదు, ఏమీ లేవు. శివ అక్కడెక్కడో బయట చిన్న చిన్న ప్రోగ్రామ్స్లో డీజే కొడితే ఆ డీజే డబ్బులతో వచ్చి బతికేవాళ్ళు ఇంత ధైర్యంగా ఒకరిని చంపించారంటే, అది కూడా వాళ్ళ కూతురు దగ్గరే వాళ్ళ కూతురు చేత చంపించారంటే, అంటే ఈ శివ వాళ్ళ అమ్మ ఆ అమ్మాయిని ఎంత లావున బొట్లో వేసుకో ఉంటారు. సో ఇక్కడ ఫైనల్గా నన్ను అడిగితే ఇక్కడ చేసిన తప్పు తేజశ్రీ కాదు, తేజశ్రీ దగ్గర చేయించిన శివ వాళ్ళ అమ్మది, శివాది శివ వాళ్ళ అమ్మది ఇద్దరిది. కాబట్టి వీళ్ళిద్దరిని పట్టుకొని నాలుగు పీకితే అప్పుడు మ్యాటర్ బయటపడుతుంది. ఇందుకోసం అసలు ఏం చేశారు ఏంది ఇది చూడండి ఎంత దారుణము. ఎనిమిది నెలలు ఇన్స్టాగ్రామ్లో ప్రేమకి పదిహేను సంవత్సరాలు పెంచిన అమ్మ, పదిహేను సంవత్సరాలు పెంచి తొమ్మిది నెలలు తన కడుపులోనే మోసి, త అమ్మ కొంచెం ఎంత చెడ్డదైనా సరే వేరే వాళ్ళతో పంపించడం, వేరే వాళ్ళతో పడుకోనివ్వడం ఇలాంటివి చేయదు. అలాంటి అమ్మని తన కూతురు చేతే చంపించిందంటే ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలి? ఇలాంటి వాళ్ళే అసలు గుండెలు కాదు, వాళ్ళు నాయన మామూలు అంటే మామూలు వాళ్ళు కాదు. ఇక దాని తర్వాత శివ వాళ్ళమ్మ ఇంకొక మాట కూడా చెప్పింది. అదేంటంటే అంటే తేజశ్రీ శివ వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ ఇంటికి రావడం, వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్స్కి రావడం, అలా తిరుగుతూ పోయేది వాళ్ళ అమ్మకి తెలుసు, అంటే తేజశ్రీ వాళ్ళ అమ్మ అంజమ్మకి తెలుసు అని చెప్పని చెప్తుంది. అవన్నీ తెలిసే కదా అంజమ్మ తన పెద్ద కూతురికి చెప్పుకుంటుంది, తేజశ్రీకి చెప్తుంది, వద్దమ్మా మనకి ప్రేమ దోమ వద్దు, సెట్ అవ్వు, సరిపడవు అని చెప్పని చెప్తేనే కదా మర్డర్ ప్లాన్ చేసింది. ఇక్కడ ఫైనల్గా శివ వాళ్ళ అమ్మకి స్ట్రైట్ ఒకటే క్వశ్చన్, నీకు ఒక కూతురు ఉంటే తను మైనర్ అయితే వేరే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే, ఒక అబ్బాయి వేరే వాళ్ళ ఒక అబ్బాయి తీసుకెళ్తే అప్పుడు నువ్వు ఇలానే యాక్సెప్ట్ చేస్తావా? పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వవా? అంతే కదా. అసలు ఒక మైనర్ అమ్మాయిని శివ వాడు మేజరో మైనరో పక్కన పెడితే అసలు మైనర్ అమ్మాయిని ఎలా తీసుకెళ్తారు? దానికి నువ్వెలా ఒప్పుకుంటావు మీ ఇంట్లో పెడితే? మళ్ళీ కంప్లైంట్ చేశారు, తప్పు పట్టారు అని చెప్పని చెప్తున్నాము. అసలు ఇక ఫైనల్గా ఇది నాకేమనిపిస్తుందంటే ఖచ్చితంగా ఇది ప్లాన్డ్ మర్డర్. దీనికి కారకురాలు, కర్త, క్రియ, కర్మ అన్నీ కూడా సరే శివ వాళ్ళ అమ్మే లాగుంది. శివ వాళ్ళమ్మ మీరు చేయండి అబ్బా నేను చూసుకుంటానా అంటే గుండెలు తీసిన బంటులు కదా వీళ్ళు. సో అది మ్యాటరు. మరి దారుణంగా మాట్లాడింది మీడియా ముందు అయితే. అసలు భయం భక్తి, అసలు మీడియా ముందు ఎట్ట మాట్లాడాలి ఏంది, బూతులు మాట్లాడడం అసలు ఏందమ్మా నువ్వు ఒక ఆడదయ్యండి ఒక ఆడ చనిపోతే కనీసం కనికరం కూడా లేదా, కనీసం జాలి కూడా లేదా? తప్పు మీ అబ్బాయి సైడ్ చేసి ఆ అమ్మాయి ద్వారా వాళ్ళ అమ్మాయిని చంపించినావంటే అసలు నిన్నేమనుకోవాలి? డబ్బు కోసం మరి ఇంత ఇంత దారుణానికి దిగజారుతారా? సో పట్టుకోవాల్సింది శివాని, శివ వాళ్ళ అమ్మని, వీళ్ళిద్దరిని పట్టుకొని ఇంటరాగేట్ చేస్తే మొత్తం బయటకు వస్తాయి. సో వీళ్ళిద్దరికీ కఠినంగా శిక్ష పడాలని, ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలని మనమైతే కోరుకుందాం. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.